హాయ్ అండి, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో గ్రీన్ చిల్లి చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇదిగోండి గ్రీన్ చికెన్ అండి. దీనికోసం మనం పుదీనా, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ ఇవి చూసుకోవాలండి. ఇవి ఉంటే సరిపోతుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే అరకిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి అండి. ఇవి ఒక్కొక్క కప్ అయితే తీసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఒక పన్నెండు అలా తీసుకున్నానండి. పుదీనా అయితే ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదైతే హాఫ్ కప్ అయితే సరిపోయింది. కావాలంటే ఫుల్ కప్ తీసుకోవచ్చు. నేనైతే ఏ కలర్ యూస్ చేయకోకుండా అయితే చేస్తున్నానండి. చాలామంది కలర్ కోసం అయితే ఫుడ్ కలర్ అయితే యూస్ చేస్తారు. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, దీనికైతే ఎటువంటి ఫుడ్ కలర్ యూస్ చేయకుండా చేస్తున్నాను. దీంట్లో అయితే ఇదిగోండి ఒక ఫైవ్ జీడిబద్దలు అయితే వేసాను, టేస్ట్ కోసం బాగుంటుందని. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. టేబుల్ స్పూన్ తోటి వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. దీంట్లో అయితే ఇదిగోండి పెరుగు, మనం ఇంట్లోనే తోడు పెట్టుకున్న పెరుగుని అయితే తీసుకున్నాను. రెండు గట్లు అయితే వేసానండి. అలాగే మీగడ అంటే పెరుగు పైన ఉంటుంది కదండి తొరక, అది కూడా వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ చికెన్లో అయితే కొంచెం సా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ బాగా ఉప్పుగా ఉంటుంది. అలాగే గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలాని అయితే వేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసానండి. అలాగే ఒక నిమ్మ చెక్కను కూడా పిండుకోండి. ఇది నిమ్మ చెక్క పిండటం వల్ల టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ చికెన్ అయితే ఇలాగా పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక టూ టైమ్స్ టూ మినిట్స్ అయితే కలుపుకోవాలండి. ముక్కకి బాగా పడుతుంది. ఇది కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పర్వాలేదు, లేకపోతే బయటైనా ఉంచేయచ్చు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలను అయితే నేను మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్నవి రెండు తీసుకున్నానండి. వాటిని అయితే కట్ చేసుకుని ఇలా ఆయిల్లో మగ్గపెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ముందే చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి దీంట్లో. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇంట్లో పిల్లలకి చేసి పెడితే డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది, వాళ్ళు కూడా బాగా ఇష్టపడతారు. ఇదిగోండి చికెన్ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, వీటిని దీన్ని అయితే ఉల్లిపాయల్లో వేసుకోవాలండి. మీరు ఇంకా గ్రేవీ కోసం ఇంకా ఏమైనా వేసుకోవాలంటే కొంచెం పుచ్చిపప్పు అవి కూడా వేసుకోవచ్చు, కానీ ఈ గ్రేవీ మనకు సరిపోతుందండి.
ఇదిగోండి, ఇది పూర్తిగా కలిసేదాకా తిప్పుకోవాలి ఉల్లిపాయ ముక్కలు ఇవి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే దీంట్లో కొంచెం వాటర్ ఊరుతాయండి. ఇదిగోండి, చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి గ్రీన్ చికెన్ చిల్లీ చికెన్. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇదిగోండి, మసాలా అయితే కొంచెం మళ్ళీ వేస్తున్నాను. ఇది మీకు కావాలి అనుకుంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే చికెన్ కలిపి పెట్టిన బౌల్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసి వేసానండి, సరిపోతుంది ఆ వాటరు. ఇదిగోండి, మీడియంలో పెట్టుకుని ఇలా ఉడికించుకోవాలి. చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు టేస్ట్ చూసుకుని మీకు ఏమైనా సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. దీంట్లో కావాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కారం అయితే వేయలేదండి. ఇది గ్రీన్ చిల్లీ చికెన్ కాబట్టి గ్రీన్ కలర్లో ఉంటేనే బాగుంటుంది. మనం ఈ పచ్చిమిరపకాయలని మనకి ఘాటుకు తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇంకా కలర్ఫుల్గా గ్రీన్ కలర్లో రావాలి అనుకుంటే ఫుడ్ కలర్ అయితే యూజ్ చేసుకోండి. నేనైతే అన్నీ న్యాచురల్గా వాడానండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కర్రీ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారా, డ్రై అయిపోయింది. ఇంక మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్లీజ్ కామెంట్ చేయండి.